So ఈ రోజు అయితే మనతో గుంటూరు కారం restaurant owner, one of the owner మనతో ఉన్నారు రాజేష్ గారు. ఆయన అడిగి ఇక్కడ ఉన్న ఫుడ్ స్పెషాలిటీస్ ఏంటి అన్ని అడిగి డీటెయిల్ గా తెలుసుకుందాము. సో వీళ్ళ దగ్గర చాలా ఎంగేజింగ్ కైండ్ ఆఫ్ థింగ్స్ కూడా ఉన్నాయంటే స్క్రీన్స్, క్యాటరింగ్స్, అవన్నీ వాటి డీటెయిల్స్ కూడా మనం క్లియర్ గా అడిగి తెలుసుకుందాం. హాయ్ రాజేష్ గారు.
హలో అండి. హలో.
సో మాకు అన్ని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి ఆడియన్స్ కోసం. అసలు ఇక్కడ ఏమేమి specials ఉన్నాయి, ఎలాంటి స్పెషల్ ఐటమ్స్ మీరు సర్వ్ చేస్తున్నారు, అవన్నీ మేము తెలుసుకోవాలనుకుంటున్నాము.
Sure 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 madam, sure. First have a seat madam. Welcome to Guntur Kaaram.
Okay అండి, definite, thank you.
Have a seat.
So have a seat అన్న తర్వాత కూర్చోగానే నాకు మీతో మాట్లాడడం కంటే ముందు నా కళ్ళు అయితే మీ మెనూ కార్డ్ మీదకైతే వెళ్ళాయి. ఇన్ని టెంప్టింగ్ ఐటమ్స్, అసలు చాలా డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు, అంటే మన ఖచ్చితంగా మన ఆంధ్రాని రిప్రజెంట్ చేస్తున్న ఫ్లేవర్స్ ఆఫ్ పలావ్స్ అండ్ అన్ని డిషెస్ వాటి పేర్లతోటే పెట్టారు. ఏంటి స్పెషాలిటీ?
మన restaurant పేరే గుంటూరు కారం. గుంటూరు కారం అంటే ప్రతి ఇంట్లో బేసిక్గా ఉండేది. ఎస్పెషల్లీ మన తెలుగు పీపుల్లో కారం అనగానే ఉప్పు అనుకోండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఏమి ఉండదు, జస్ట్ ఒక ప్లెయిన్ ఉప్పు కారం. అదే కారం అనుకోండి, బర్త్డేకి ఒక కారం ఉంటుంది, పెళ్ళికి ఒక కారం వాడతాం, అదే కొంచెం వేరే అకేషన్ వేరే కారం, అలా డిఫరెంట్ కారం వస్తుంది కదా. ఆ కారం డిఫరెంట్ ఎవరైతే టేస్ట్ బడ్స్ ఉన్నాయో వాళ్ళకి ఇద్దాం పెట్టిన పేరే గుంటూరు కారం.
ఓకే
రకరకాల డిషెస్ ఒక ఓన్లీ కోస్టల్ ఆంధ్రతో పాటు రాయలసీమ, తెలంగాణ అంతా కలిపి తెలుగు కిచెన్ పెట్టి తీసిన మెన్యూ అండి ఇది.
ఓకే, అందుకే తెలిసిపోతుంది మీ మెనూ కార్డ్ చూడగానే. బెజవాడ పేరు కూడా పెట్టారు, రాయలసీమ పెట్టారు, అసలు మదీనా కూడా మిక్స్డ్ పలావ్ అని పెట్టారు. అసలు మదీనా కూడా పలావ్ అని పెట్టేశారు.
పలావ్
ఫస్ట్ ఆఫ్ ఆల్ గుంటూరు కారం, మీరు మహేష్ బాబు ఫ్యానా?
ఆబ్వియస్లీ కదా, ఎవరు కాదు తెలుగులో ఎవరు కాదు, అందరూ మహేష్ బాబు ఫ్యాన్.
ఆబ్వియస్లీ అంతే అండి. సో మీరు ఎక్కడండి బేసికల్, ఎక్కడి నుంచి?
From Vijayawada madam.
Vijayawada.
Vijayawada.
అంటే అందరు ఇప్పుడు రాయలసీమ రుచులు అని పెడతారు, కానీ వాళ్ళు రాయలసీమ కాదు అలా ఉంటారు కదా. సో మీరు విజయవాడ అని చెప్పి మీ ప్రాంతంకి సంబంధించిన పేరు పెట్టుకున్నారా?
అవునవును అవును అవును, విజయవాడ ఇది అదే మేడం. ఇంకో చెప్పేది అంటే గుంటూరు అని గుంటూరు ఒకటి కాదు స్పెసిఫిక్ గా ఆ కారం మన తెలుగు కిచెన్ లో దాని యొక్క స్పెసిఫిక్నెస్ ఎంత ఉంటుంది అనే దాని గురించి పెట్టింది. కానీ ఇది not even specific to one area కాదు, అది బేసిక్.
ఓకే, అన్ని ఏరియాస్ ని రిప్రజెంట్ చేస్తూ
అన్ని ఏరియాస్ తెలుగు కిచెన్ లో బేసిక్ ఉండేది గుంటూరు నుంచి వచ్చే కారం.
కారం అది ఫేమస్ అని చెప్పి ఆ కారంని, అంటే స్పైసీగా ఉంటుందా మీ మెనూ?
అది అది అవును, బై డిఫాల్ట్ స్పైసీ అండి.
అంతేనా?
అదే సౌండ్ వినపడాల్సింది, గుంటూరు కారం సౌండ్ వినపడాల్సింది.
గుంటూరు
కాకపోతే గెస్ట్ కావాలన్న విధంగా మోడిఫికేషన్ జరిగిద్ది, బై డిఫాల్ట్ మాత్రం సౌండ్ వినపడిద్ది.
ఓకే, అవునా?
సో ఏంటి స్పెషల్ ఇక్కడ అసలు? ఇందులో ఒక స్పెషల్ ఐటమ్ అసలు మీ ఫేవరెట్ ఏంటి?
ఫేవరెట్ అంటే ఒక్కొక్క సెగ్మెంట్ ఒకటి ఉంటుందండి. ఇప్పుడు సే చారుకి వెళ్ళారనుకోండి, చారు అంటే బేసిక్ మన సూప్, సౌత్ ఇండియన్ స్టైల్లో మన సూప్ ఎలా ఉంటుంది, దాంట్లో తెలంగాణ పాయ ఇక్కడ అవునండి అవును, మన పాత బస్తీకి వెళ్తే పాయ ఎలా అంటాము, అలాగే కోస్టల్ సైడ్ లో మటన్ సూప్ ఎలా చేద్దాం అనే ద్వారా వచ్చింది బలగం బొక్కల చారు.
ఓకే ఓకే, పాయ, తెలంగాణలో చెప్పాలంటే పాయ అంతేనా? ఓకే ఓకే, బలగం బొక్కల చారు.
మళ్ళీ ఆ పేరు కూడా మీకు కనబడుతుంది.
ఓకే,
ఆ సినిమా మొత్తం జరిగింది ఆ బొక్క మీద కాబట్టి ఆ వరకు మనం రిలేట్ చేసాం దాన్ని.
బేసిక్ మీరేమైనా మూవీకి ఏమంటారు, సినిమా పిచ్చి అలా ఉంటది కదా, అలానా?
విజయవాడలో కంపల్సరీ బేసిక్ ఉండేది మరి సినిమా అంటే విజయవాడకి బాగా one of the hard core అనొచ్చు.
అంతేనా? Okay, so Balagam Bokkala Charu is your favourite.
right, Favourite అది.
Okay, next.
Next కింద అయితే మీకు స్టార్టర్స్ ఉన్నాయి.
ఓకే
స్టార్టర్స్ లో కరీంనగర్ కోడి వింగ్స్. బేసికల్ వింగ్స్ అనగానే అందరూ చైనీస్ స్టైల్ చైనీస్ స్టైల్ అంటారు. దాన్ని ఎలా మనం ఓవర్కమ్ చేద్దాం అని చెప్పి చేసింది కరీంనగర్ కోడి వింగ్స్.
okay
south Indian స్టైల్లో వెరీ లెస్ కోటింగ్, కోటింగ్ కూడా ఉప్పు కారం మసాలా ఇదే కానీ కార్న్ఫ్లోర్ అయ్యి ఇక్కడ వాడకుండా జ్యూసీనెస్ ఉండాలి, at the same time crispiness ఉండాలి.
okay
ఈ రెండు ద్వారా అనుకుని చేసింది కరీంనగర్ కోడి వింగ్స్.
okay, Chirala.
అలాగే చీరాల చేపల ఫ్రై, Boneless మన చీరాల్లో బీచ్ లో ఎలా వస్తుందో మన క్రిస్పీ క్రిస్పీగా అదే కాన్సెప్ట్ తీసుకొని సీ ఫుడ్ ఇది మన రివర్ ఫిష్ చేసి చేసింది అనమాట. అదొకటి. రాజమండ్రి రొయ్యల వేపుడు. ఈ కళ్ళు మూసి మనం గెస్ట్ ఇచ్చేసుకోవచ్చు, నెవర్ డిసప్పాయింటెడ్ డిష్ అనమాట ఇవన్నీ అలా ఉంది.
ఓకే ఓకే
అలాగే వెజిటేరియన్ దిగారంటే పలాస కాజు పనీర్ వేపుడు.
okay, అవును.
Palasa మీకు ఐడియా ఉంటుంది, శ్రీకాకుళం దాటింది వచ్చే పలాస కాజు ఫేమస్. ఆ పేరు తీసుకొని కాజుని యాడ్ చేసి చేసిన dish, one of the famous dish అది కూడా.
okay, ఎలా అంటే మేము మెనూ కార్డ్ సెలెక్ట్ చేస్తారు. ఇప్పుడు జనరల్ గా మెనూ కార్డ్ ఇలా ఒక restaurant పెట్టాక ఈ ఐటమ్స్ పెట్టాలి అన్నప్పుడు ఎవరు మీకు ఇలా అంతా సజెస్ట్ చేసింది? ఇన్ని రెసిపీస్ కి పేర్లు పెట్టి ఇలా చెయ్యాలి అని ఎవరు దీన్ని చేశారు, డిజైన్ చేశారు?
బేసికల్ మేము ముగ్గురు పార్ట్నర్స్ అండి.
ఓకే
ఇద్దరు హోటల్ ఇండస్ట్రీ, ఒకరు complete outside hotel industry.
Okay,
Complete hotel outside hotel industry ఎందుకు అనుకున్నారంటే గెస్ట్ ఆ మైండ్ సెట్ తోనే ఉంటారు.
అవును అవును,
వాళ్ళు ఏం కావాలనుకుంటున్నారు బేసిక్. మేము హోటల్ ఇండస్ట్రీ నాకు అన్ని తెలుసు తెలుసు అంటే అవ్వదు. గెస్ట్ ఏం కావాలనుకుంటున్నారు, ఏ రకం కావాలనుకుంటున్నారు, ఏ స్పైస్ లెవెల్స్ కావాలనుకుంటున్నారు, ఇదన్నీ కావాలని చూసేది వచ్చేది మా మూడు పార్ట్నర్ తను చూస్తారు. తనకి ఇచ్చిన ఏ పేరు కూడా చెప్పం, డిష్ ప్రిపేర్ చేసి పెడతాం, ఎలా ఉంది ఎలా ఉంది, ఉందా బాగుందా రివ్యూ కోసం.
ఓకే, రివ్యూ కోసం బాగుందా?
అదే జెన్యున్ గెస్ట్ యొక్క ఫీడ్బ్యాక్ ఎలా ఉంటుందో ఆ విధంగా వస్తుంది తన దగ్గర నుంచి.
ఓకే,
నేను వేరే పార్ట్నర్ అన్నాను కదా హోటల్ ఇండస్ట్రీ అతను, మేము ఏంటంటే దీని యొక్క రీసెర్చ్ చేసి ఏమేమి యాడ్ చేసి బాగొస్తుంది అని చేసి డిష్ తయారు చేస్తాం. మూడో పార్ట్నర్ పిలిచి దానికి ఫీడ్బ్యాక్ తీసుకుంటాం.
ఫీడ్బ్యాక్ తీసుకో, అలా అన్ని డిజైన్ చేస్తా.
అలాగే మీరు చూస్తున్న ఈ మెన్యూ ఉంది కదా, దీనికి ట్రిపుల్ ఉండేది మెన్యూ మాది.
ఓకే
2 months restaurant మొత్తం కంప్లీట్ క్లోజ్ చేసి బాయ్స్ ఉంది స్టాఫ్ కానీ అందరినీ రిక్రూట్ చేసి వాళ్ళకి మనం ట్రైన్ చేసి డిషెస్ అన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేసి నీ చేస్తే 1/3 మెన్యూ మనం బయటకు వచ్చింది.
ఓకే
ఇది బెస్ట్ మెన్యూ అనమాట. ఉన్న దాంట్లో బెస్ట్ ఏది చేయగలం, at the same time గెస్ట్కి ఏది బెస్ట్ ఇవ్వగలం, వాళ్ళ ప్లేట్లెట్కి ఎలా సరిపోతుంది, వాటికి టేస్ట్ బడ్ సరిపోయే విధంగా ఉందా లేదా అన్ని చూసుకొని చేసింది ఈ మెన్యూ అనమాట.
ఓకే, సో చాలా ప్రికాషన్స్ తీసుకొని చాలా ఐటమ్స్ ని వద్దు అని అవాయిడ్ చేసి పిక్ చేసుకున్న మెను ఇప్పుడు మీరు పెట్టిన ఈ మెను అన్నమాట.
చేసింది అది, రైట్. అవును, మెన్యూ కంపెనీ కంప్లీట్ ఆ విధంగా ఉండాలి.
ఓకే,
ఇంకా ఇది సెకండ్ మెన్యూ మనం ఓపెన్ చేసి 1.5 ఇయర్లో 2 టైమ్స్ మార్చాం మేడం.
ఇది ఏమైనా ఇంకా ఫ్రాంచైజ్ ఉన్నాయా? ఇది ఒక్కటేనా?
ఇది మన first outlet madam, first outlet.
First outlet. So ఏంటి ఈ అవుట్లెట్ స్పెషాలిటీస్? అసలు ఇక్కడికి వచ్చి జనాలు తిన్న తర్వాత వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు? మీకు ఇప్పటివరకు వచ్చిన రివ్యూస్ ఏంటి?
రివ్యూస్ అంటే బెస్ట్ రివ్యూస్ అయితే వచ్చింది మేడం. కంప్లీట్ గా మనం restaurant తో పాటుగా అవుట్డోర్ క్యాటరింగ్ కూడా చేస్తాం. అక్కడ కానీ restaurant లో కానీ మంచి రివ్యూస్ అయితే వచ్చింది. మన రివ్యూస్ ఎందుకు ఇస్తున్నాం అంటే బేసిక్గా మనం చెప్పే లైవ్ కిచెన్ ఒకటి ఉంది. అదేంటంటే వాళ్ళ గెస్ట్ మనం అష్యూరెన్స్ ఇస్తున్నాం, బాస్ మనం ఎంత హైజీన్ మనం మెయింటైన్ చేస్తున్నాం, లోపల ఏ విధంగా జరుగుతుంది చూసుకోవచ్చు.
సో ఆ గ్లాస్ లో నుంచి చూస్తే అర్థమైపోద్ది వాళ్ళు ఎలా clean గా చేస్తున్నారా.
the same మీరు ఎవరు కావాలన్నా సరే లోపలికి వెళ్ళిపోవచ్చు. గెస్ట్ ఒక జస్ట్ ఏం లేదు, హెడ్ నెట్ పెట్టుకుంటే కనుక వాళ్ళు లోపలికి వెళ్ళిపోవచ్చు, చెక్ చేసుకోవచ్చు, ఉండి చేసుకోవచ్చు, చక్కగా చేసుకోవచ్చు అది.
ఓకే, వాళ్ళ రెసిపీ చేసుకునే వరకు అక్కడ ఉండి చేయించుకొని రావచ్చు. సూపర్. అసలు ఇలాంటి ఒక ఫెసిలిటీ ఉందంటే చాలా మంది ఇప్పుడు ఈ కోవిడ్ వచ్చిన తర్వాత ఓసిడి అని లేకపోతే క్లీన్ గా చేస్తున్నారో లేదో అని డౌట్ పడే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అన్నమాట.
అవును అవును,
మీకు ఏదైనా రెసిపీ ఆర్డర్ చేసుకుంటే వాళ్ళు నీట్ గా చేస్తున్నారా లేదా అని మీరు ఏదైతే క్యాప్ ఏదైనా సజెస్ట్ చేస్తారు వాళ్ళు, ఎందుకంటే హెయిర్ అది పడకుండా. సో అదొకటి పెట్టుకుంటే మీరు లోపలికి వెళ్ళిపోయి మీ రెసిపీ చేయించేసుకొని రావచ్చు అనమాట. సో సూపర్ ఆప్షన్ ఇదైతే. సో క్యాటరింగ్ కూడా అవైలబుల్ ఉంది కదా మీ దగ్గర?
క్యాటరింగ్ ఉంది, మన బ్యాంక్వెట్ హాల్ ఉంది.
ఓకే,
బ్యాంక్వెట్ హాల్ కావాలంటే అక్కడ చేసుకోవచ్చు, లేదు గెస్ట్ యొక్క ఓన్ ప్లేస్ లో కమ్యూనిటీ హాల్స్ లో కావాలన్నా అక్కడైనా చేస్తాం.
అక్కడైనా చేస్తాను. Okay ఓకే,
The same time free home delivery కూడా ఉంటుంది. మీరు అగ్రిగేటర్స్ ద్వారా ఆ ప్లాట్ఫామ్ వెళ్ళిపోయి ఎక్స్ట్రా పేమెంట్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
స్విగ్గీ జొమాటోస్ అవి కాకుండా
ఆ పేమెంట్స్ కూడా ఎక్స్ట్రా చేసుకోవాల్సిన అవసరం 35 to 40 అందరు చేసింది అది. మన ఓన్ ప్రైసింగ్కి మన ఓన్ క్రూతో మనం డెలివరీ చేసేస్తాం.
ఓకే డెలివరీ చేస్తారు. మొత్తం Hyderabad near by these ఏరియానా
వినండి వినండి, మన guest have near by 7 kilometers వరకు, 7 to 10 kilometers home deliveries.
వరకు మీరు home delivery Available ఉంది. ఇక్కడ స్క్రీన్స్ అండ్ క్రికెట్ గురించి ఇప్పుడు రన్నింగ్ అది కాబట్టి సో స్క్రీన్స్ అది చూస్తుంటే కూడా అదే రన్ అవుతుంది. సో ఏంటి దాని గురించి చెప్పండి.
IPL fever madam, బేసికల్ IPL fever.
okay, మీరు మూవీకి క్రికెట్ కి అన్ని.
మనం క్రికెట్ ఫ్యాన్స్ కూడా క్రికెట్ కి బేసిక్ ఏదైతే 90s 80s లో పడుతుందో అవే మనకు ఉండేవి.
Okay okay
Cricket, movies, cricket IPL live screens ఉంటే big screens complete throughout the live restaurant ఎప్పుడు ఓపెన్ ఉంటుందో క్రికెట్ రన్ అవుతానే ఉంటుంది అది.
okay okay
so ఆ లైవ్ స్క్రీన్స్ ఎంజాయ్ చేయొచ్చు అందరూ.
ఓకే. సో ఇక్కడ మంచిగా మీరు క్యాటర్స్ అవైలబుల్ ఉన్నాయి, లైవ్ స్క్రీన్స్ అవైలబుల్ ఉన్నాయి, అంబియన్స్ చాలా కూల్ అండ్ క్లీన్ గా నీట్ గా అనిపిస్తుంది, ప్లెజెంట్ ఫీలింగ్ అయితే వస్తుంది. డెఫినెట్ గా మన సైడ్ నుంచి చెప్పేది ఏంటంటే ఒక్కసారి ట్రై అయితే చేయొచ్చు. అండ్ మీరు ఇందాక చెప్పినట్టు మీరు ఏదైనా మెనూలో ఆర్డర్ చేస్తే మేము లైవ్ లో మీకు చేసి చూపిస్తాము అని అన్నారు కాబట్టి నేను ఒక అల్పిక్ కొన్ని డిషెస్ నేను అక్కడికి వచ్చే చేయించుకుంటాను మీ Chef తోటి.
Sure, please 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 come.
ఎలా చేస్తారు అసలు, అందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలుపుతారు, ఆ రెసిపీ ఏంటి, రెసిపీ కూడా చెప్పాలి డెఫినెట్లీ.
Sure madam, చెప్తా. రండి రండి
యా, సో అవన్నీ మనం ఒకసారి చూసేద్దామండి.
రండి రండి, please please come.
Yes, thank you sir.
Okay madam, come.
So ఇది పెట్టుకొని లోపలికి వెళ్ళాలి.
కంపల్సరీ నెట్ లేకపోతే ఎంట్రన్స్ లేదు.
ఇక్కడ పెట్టు.
మొత్తం కవర్ అవ్వాలి.
Let's get in to kitchen. ఆ వైబ్ అయితే తెలిసిపోయింది ఫస్ట్ ఫస్ట్ అది ఘాటు అనేది వచ్చేస్తుంది. సో let's get in, మనకు కావాల్సిన రెసిపీస్ అడిగి చేయించుకుందాము.
Rajesh గారు, జనరల్ గా అందరు షెఫ్స్ ని నార్త్ నుంచి తీసుకొచ్చేసి ఏదో గుంటూరు కారం ఇలా అని చెప్పి పెట్టేసి, లేకపోతే రాయలసీమ రుచులు ఏదో ఒక రకమైన పేరు పెట్టేసి షెఫ్స్ మాత్రం మన వాళ్ళు ఉండరు కదా.
అవును,
ఇక్కడ ఎలా మీ షెఫ్స్ ఎలా ట్రైన్ చేశారు, ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు?
ఎక్కడంటే చూస్తున్నారు కదా, 4 డిపార్ట్మెంట్స్ బేసికల్గా ఇవి: South Indian, Indian, Chinese and tandoori.
Okay okay
ఏ డిపార్ట్మెంట్కి ఎవరు ఉండాలో వాళ్ళే ఉంటారు. ఫర్ example కోచి మనతో పాటు చేసే అతను తెలుగు అతనే, సౌత్ ఇండియన్ మొత్తం తిని చూసుకుంటాడు.
okay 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 hi. Okay
అలాగే నార్త్ ఇండియన్ వచ్చేసరికి హిమాచల్ ప్రదేశ్ నుంచి, అలాగే చైనీస్ వచ్చేసరికి ఫ్రమ్ బెంగాల్, అలాగే తందూరి వచ్చేసరికి ఒడిశా నుంచి.
okay okay
ఏ డిపార్ట్మెంట్కి ఎక్కడి నుంచి బెస్ట్ వస్తున్నారో అక్కడి నుంచి తీసుకొని మనం పనిచేస్తాం.
అక్కడ నుంచే పెట్టారు. సో అదే ఒక డౌట్, ఎందుకంటే జనాల్లో ఎలా ఉంటదంటే లోకల్ చేసే chef compulsory most of the restaurant లో నార్త్ ఇండియన్సే ఉంటున్నారు కదా. సో మన టేస్ట్ కి తగ్గట్టు మనకి ఇష్టమైన ఫ్లేవర్స్ మనం తినాలని అంటే ఇప్పుడు మనం ఇంట్లో ఒక బిర్యానీ చేసుకుంటాం, మనకి మోస్ట్లీ మనకి అలాంటిదే నచ్చుతుంది.
అవునవును అవును,
మనకి నార్త్ అంత ఇష్టపడం సౌత్ వాళ్ళు, మనకి సౌత్ టేస్టే మనకి నచ్చుతుంది కాబట్టి.
రైట్.
సో అలా ఉన్నారా లేదా అని. మీ షెఫ్ పేరు?
కోచి.
సో హాయ్, మీ పేరు?
పోచారు.
సో ఎక్కడి నుంచి మీరు వచ్చారు అండ్ ఎన్ని ఇయర్స్ నుంచి మీరు ఇక్కడ వర్క్ చేస్తున్నారు? మీ ఎక్స్పీరియన్స్ ఎలా ట్రైన్ అయ్యారు మీరు?
మేము ఒక 3 ఇయర్ నుంచి చేస్తున్నాం మేడం ఇక్కడికి.
ఓకే ఓకే
మేము రాజేష్ సార్ ద్వారా ఇక్కడికి వచ్చాము. బయట వేరే దగ్గర వర్క్ చేస్తుంటే అక్కడ నుంచి తీసుకొని వచ్చారు మమ్మల్ని.
ఓకే.
ఇక్కడ
సో ఈ రెసిపీస్ అన్ని ఇప్పుడు ఇందాక మాకు మెనూ కార్డ్ లో చెప్పిన మీకు ట్రైనింగ్ అయితే ఇచ్చారా ఇలా చేయాలి అని?
ట్రైనింగ్ ఇచ్చారు. మాకు బాగానే ఉందండి.
ఓకే, ఎలా ఉంది రెస్పాన్స్ జనాల దగ్గర నుంచి?
చాలా పులావ్స్, మనం స్టార్టర్స్ కూడా చాలా బాగా వెళ్తున్నాయి ఇక్కడ నుంచి.
ఇప్పుడు
ఇట్లా చాలా స్పైసీగా, ఎక్కువ స్పైసీ కావాలంటారు అలా అని చెప్పేసి అలా నుంచి తెలుగు వాళ్ళు
కావాలని అంటారా స్పైసీ? ఓకే. సో ఇంకొక డౌట్, ఇప్పుడు జనరల్ గా షెఫ్ కి ఒక రెసిపీ చేసిన తర్వాత వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ ఇంకా హ్యాపీగా అనిపిస్తది అని అనిపిస్తుంది కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగా అనిపిస్తుంది. మాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి. ఆల్రెడీ మేము మంచిగా వేరే దగ్గర నుంచి ట్రైనింగ్ తీసుకొని వచ్చాం కదా, మరి చేస్తే ఫుడ్ ఎంత మంచిగా ఉందని చెప్తే అంత మంచిగా అనిపిస్తుంది. కొంచెం ఫీలింగ్ బాగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుందా? మీ రెసిపీస్ ఎక్కువ ఆర్డర్ చేస్తా ఉంటే ఆ రోజు మీకు
చాలా ఎక్కువ వెళ్తాయి, సౌత్ ఇండియన్ ఎక్కువ వెళ్తాయి ఇక్కడ.
వెళ్తాయా?
70% చాలా సౌత్ ఇండియన్ ఎక్కువ వెళ్తాయి. మాకు
ఒక వన్ డే లో మీరు ఎన్ని రెసిపీస్ చేస్తారు, అంటే ఎన్ని ఆర్డర్స్ మీరు ప్రిపేర్ చేసిస్తారు?
మేము ఇండియన్ చాలా చేస్తామండి. ఇక్కడ ఉన్నాయి చాలా మెనూస్ మొత్తం ఇక్కడ మా సౌత్ ఇండియన్ ఇక్కడ 70% ఉంది. అక్కడ నుంచి దాన్ని చేస్తూ ఉంటారు.
అంటే గుంటూరు కారం స్పెషల్ అని చెప్పి ఓన్లీ సౌత్ ఇండియన్ తినడానికి ఎక్కువ మంది వస్తారా?
ఎక్కువ మంది వస్తూ ఉంటారు.
సో నాకు ఈరోజు ఏం స్పెషల్ చేసి చూపిస్తున్నారు?
కరీంనగర్ కోడి వింగ్స్ మేడం
కరీంనగర్ కోడి వింగ్స్. సో కరీంనగర్ కోడి వింగ్స్ రెసిపీ కూడా మాకు చెప్పాలి, అంటే అది ఎలా చేసుకోవాలి, మేము ఇంట్లో ట్రై చేసుకోవచ్చా?
చూపిస్తాము, ట్రై చేసుకోవచ్చు ఎక్కడైనా ఈజీగా.
ఈజీగానే ఉంటుందా? సో మనం ఈరోజు ఆ రెసిపీ అడిగి తెలుసుకుందాము, ఎలా ప్రిపేర్ చేస్తారో డీటెయిల్ గా చూసేద్దాము. Let's get in.
ఎవ్రీ సెకండ్ డే గ్రేవీస్ చేస్తూ ఉంటాం ప్రతి డిపార్ట్మెంట్ కి.
ఓకే
అలాగే ఇవాళ చేస్తారు అన్నమాట. సౌత్ ఇండియన్ గ్రేవీ ఏదైతే ఉందో అది ఇవాళ రెడీ అవుతుంది.
ఓకే. సో ఇవి బిర్యానీస్ అవన్నీ.
ఇది వస్తే వెజ్ బిర్యానీ అండి. మళ్ళీ నాన్ వెజ్ వెజ్ సపరేట్ గా ఉంటుంది.
Okay.
Veg rice veg rice, non veg non veg. ఇది వెజ్ రైస్.
కలవకుండా అంటే ఎవరైనా నాన్ వెజ్ తినని వాళ్ళు ఓన్లీ వెజ్ ప్రిఫర్ చేసే వాళ్ళకి అసలు ఆ డిష్ ఒకదానికొకటి కలవకుండా వాళ్ళు ఇక్కడ ప్రిపేర్ చేయడం అనేది జరుగుతుంది అనమాట.
అవును, non veg అంటే చికెన్ బిర్యానీ కూడా గుంటూరు స్టైల్ వస్తుంది, హైదరాబాద్ స్టైల్ కాకుండా గుంటూరు స్టైల్ వస్తుంది.
Veg non veg different గానే పెట్టారు. Guntur style chicken biryani. So ఇంకొకటి ఫ్రెష్ మసాలాల గురించి ఒక డౌట్.
అలాగే ఫ్రెష్ మసాలా ఉంటుంది.
జనరల్ గా ఇప్పుడు వీటి నుంచే ఫ్లేవర్స్ అండ్ టేస్ట్ వస్తుంది కాబట్టి ఎలా మీరు పిక్ చేసుకుంటారు, ఎక్కడి నుంచి వీటిని?
ఇది ఒకసారి కంప్లీట్ గా మీరు చెక్ చేసుకుంటే కనుక కేరళ అన్నమాట.
ఓకే
కేరళ నుంచి రిక్రూట్ చేస్తారు. తెలిసిన అంకుల్ ఉన్నారు కేరళ నుంచి వచ్చాను, ఆయనే ఫ్రెష్ మసాలా అక్కడి నుంచి ఆయన ఇంపోర్ట్ చేసుకొని మనకి ఇస్తారు.
ఓకే, మీకు ఇస్తారా? ఓకే. సో ఇలాచి బయట కంటే కూడా ఇక్కడ మంచి గ్రీన్ కలర్ లో కనిపిస్తుంది.
అందువల్ల ఆ ఫ్లేవర్స్ కానీ. ఇది సెకండ్ క్రాప్ అండి. ఇది దీంట్లో కూడా క్రాప్స్ వైజ్ ఉంటాయి.
ఓకే
First crop, second crop, second crop లో వచ్చింది.
ఓకే. సో మీరు మసాలాలన్నీ అలా దగ్గరుండి చూస్ చేస్తుంటారా?
దగ్గర చెక్ చూసుకున్నారు.
సో ఇప్పుడు మీరు కారం స్పెషల్ గా కారము, పసుపు ఇలాంటి అంతా ఉంటాయి కదా, మీరే ప్రిపేర్ చేపిస్తారంటే పసుపు కొమ్ములు తీసుకొని అలా చేయించడము, కారం తీసుకొని కారం.
అవును, లేదండి, అది పసుపు చేపించి, ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ టైంలో డిఫరెంట్ కలర్ వస్తూ ఉంటుంది.
ఓకే,
గెస్ట్ ఎలా ఉంటుందంటే టేస్ట్ వైజ్, అపియరెన్స్ వైజ్ కూడా ఉంటుంది కాబట్టి అది చేయట్లేదు.
అవును,
మనం తీసుకునేది మంచి మంచి కాబట్టి మార్కెట్లో బెస్ట్ క్వాలిటీ ఏదైతే ఉందో అదే ఇస్తాం.
క్వాలిటీ మంచిది.
అదేవిధంగా no artificial colours, no Ajinomoto ఇలాంటివి ఏం వాడం.
అవును,
అట్ the same time మీరు ప్రస్తుతం ఉన్న మార్కెట్లో ఉన్న ఒక రూమర్ ఏంటంటే పన్నీర్ ఏం వాడుతున్నారు ఎవరు తెలియదు.
పన్నీర్ పన్నీర్ అవును.
మనం వాడేది Milky Mist paneer from day one ఇదే వాడతాం మనం.
ఓకే
అది one of the best in the market అనమాట.
ఓకే. మిల్క్ మిక్స్ పన్నీర్ ఇది ఏదైనా వెజ్ డిషెస్ లో మీరు వాడారు సంగం కర్డ్.
వెజ్ ఏదైనా సరే అదే ఉంటుంది. సంగం కర్డ్, సంగం ఫుల్ క్రీమ్ వాడతాం మనం, అదే కర్డ్.
ఓకే. సో ఇంకా జనాలకి నాకు ఒక డౌట్, ఇప్పుడు ఇక్కడ అంతా పెట్టాక మళ్ళీ లోపల ఒక మెనూ కార్డు ఉంది, అదేంటి?
ఆ మెన్యూ కార్డ్ వచ్చేసరికి రేపు 26న మెన్యూ ఉంది, లంచ్ అవుట్డోర్ క్యాటరింగ్ చేస్తాం ఫర్ 80 పీపుల్ అనమాట.
ఓకే
అది ఆ మెన్యూ అది
ఓకే. వీళ్ళకి ముందే రాసి పెట్టారా అక్కడ?
మీరు ముందే రాసి పెడితే సో వాళ్ళు ఏంటంటే వన్ డే బిఫోర్ మనకు వెజిటేబుల్స్ ఏం కావాలి, దానికి ఇంగ్రీడియంట్స్ ఏం కావాలి, ఇవన్నీ మనకు ఒక రిక్వెషన్ ఇచ్చేస్తారు.
ఓకే, ఉన్నాయా లేదా చూసుకోవడం.
రిక్వెషన్ ఇస్తే దాని ప్రకారం స్టోర్ కీపర్ దాన్ని ఇది చెప్పేస్తా ఉంటారు అనమాట.
ఓకే. అండ్ నాకు ఒక డౌట్, ఇప్పుడు క్యాటరింగ్స్ లో తీసుకున్న తర్వాత హై ప్రైజెస్ అలా ఉంటాయి కదా, మీ దగ్గర ప్రైజెస్ ఎలా ఉంటాయి?
ప్రిపేర్ చేస్తారు. ప్రైజెస్ అంటే క్వాలిటీ బట్టి ప్రైస్ ఉంటుందండి. ప్రైస్ లో అని చెప్పలేము, అది హై అని చెప్పలేము. క్వాలిటీ ఏది కావాలి వస్తుందో అదే మనకి ఉన్న క్వాలిటీ ప్రకారం ఆన్ అండ్ యావరేజ్ గా వెజ్ మెన్యూ వస్తే 350 రూపీస్ పెడుతుంది నా వన్ ప్లేట్ వస్తుంది.
వన్ ప్లేట్ వచ్చి.
అది మినిమం 100 మెంబర్స్ కి 80 to 100, 80 to 100 వస్తుంది. అదే నాన్ వెజ్ వచ్చేసరికి డిపెండ్ మనకి ఎన్ని నాన్ వెజ్ కావాలి. బై డిఫాల్ట్ వచ్చేసరికి 650 నుంచి 700 స్టార్ట్ అవుతుంది అన్నమాట. అది మీరు బ్యాంక్వెట్ హాల్ కావాలంటే 1000 రూపీస్ పడుతుంది. రీసెంట్ గా లాస్ట్ వీక్ చేసాం ఒకటి, లాస్ట్ సండే మెన్యూ వస్తే 950 రూపీస్ మెన్యూ, 185 మెంబర్స్ ఇన్ తెల్లాపూర్లో చేసాం. అది వాళ్ళకి కావాల్సిన మెన్యూ ప్రకారం మన దగ్గర ఒక ఫిక్స్ మెన్యూ అంటే ఇదే ఉంది ఇదే తీసుకోవాలని ఏం లేదు. కంప్లీట్ గెస్ట్ కి ఏది కావాలో అదే కస్టమైజ్ చేసి అకౌంట్ టు the spiciness అన్ని ప్రకారం చేస్తుంది అనమాట. అది మన స్పెషల్.
ఓకే.
సో అదొక డౌట్, ఎందుకంటే క్యాటరింగ్ అని మనం చెప్పినప్పుడు సో వీళ్ళ దగ్గర ఎంత ప్రైజెస్ ఉన్నాయని తెలుసుకోవాలి కాబట్టి సో దాని గురించి అడిగామన్నమాట. So coming to the dish, ఇప్పుడు మళ్ళీ మనము డిష్ ప్రిపరేషన్ వచ్చేస్తాము. షెఫ్ గారు వచ్చి మాకు ఎలా ప్రిపేర్ చేయాలి, ఆ రెసిపీ ఏంటో చూపిస్తే హ్యాపీగా మా ఆడియన్స్ కూడా చూసి నేర్చుకుంటారు.
షూర్.
అండ్ డెఫినెట్ గా వాళ్ళందరూ ఇంట్లో ట్రై చేయడానికి ఒక బెస్ట్ మెనూ, మీ మెనూలో నుంచి ఒక బెస్ట్ డిష్ అయితే మనం వాళ్ళకి ఇద్దాము మన ఛానల్ నుంచి.
షూర్ అండి,
సో రండి మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి.
షూర్. షెఫ్.
ఇలాగా కలుపుకున్నారనమాట. సో నెక్స్ట్ ప్రాసెస్ అండి,
కార్న్ఫ్లోర్ వేసుకున్నాం.
99TV Indian Kitchen audience కోసం స్పెషల్ రెసిపీ ప్రిపరేషన్ అయితే గుంటూరు కారం నుంచి ఈ రోజు తెలుసుకుందాము ఏంటా అనేది. సో ఆ రెసిపీ నేర్చుకోవడం వల్ల మీరు కూడా ఇంట్లో ట్రై చేయొచ్చు. అంత ఈజీ రెసిపీని ఈ రోజు నేనైతే మీ ముందుకి తీసుకొచ్చేసాను. సో ఆ రెసిపీ డీటెయిల్స్ ఏంటి, అది ఎలా ప్రిపేర్ చేయాలో షెఫ్ అడిగి తెలుసుకుందాము. అంటూ ఉన్నారు. సో హాయ్ అండి, ఈ రోజు మా ఆడియన్స్ కోసం, ఇంట్లో ఉండే ఆడవాళ్ళ కోసం, లేకపోతే హాస్టల్లో ఉండే బ్యాచిలర్స్ కోసం ఒక మంచి ఈజీ రెసిపీ మీ గుంటూరు కారం నుంచి మాకు ఏం చేసి చూపిస్తున్నారు?
రాజమండ్రి రొయ్యల వేపుడు.
రాజమండ్రి రొయ్యల వేపుడు. ఎవరైనా ఇది ట్రై చేయొచ్చా?
ఎవరైనా ట్రై చేసుకోవచ్చు అండి.
Easy recipe.
Easy recipe.
So ఇది చాలా ఈజీ రెసిపీ అన్నమాట. ప్రాన్స్ సీ ఫుడ్ లవర్స్ కి ఇది ఒక మంచి రెసిపీ. అదేంటంటే రాజమండ్రి రొయ్యల వేపుడు. సో ఆ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, అది ఎలా ప్రాసెస్ ఏంటి అన్ని చూసేద్దాము. సో ఎంత
250 grams.
250 grams రొయ్యలు, క్లీన్ చేసిన రొయ్యల్ని ఇలా తీసుకున్నారు. సో ఇందులో ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయడం ఎలా అనేది చూద్దాము. ఎస్, మీరు చెప్పండి ప్రాసెస్.
3 mango అంటే కలర్ కోసం కొంచెం.
కలర్ కోసం 3 మ్యాంగోస్ కారం ఒకటి యాడ్ చేశారు.
కార్న్ఫ్లవర్ అండి మళ్ళీ
కార్న్ ఫ్లోర్, క్రిస్పీనెస్ కోసం కార్న్ ఫ్లోర్.
కొంచెం మనం ఆయిల్ ఫ్రై చేసుకోవాలి.
సో ఇవి ఫస్ట్ వీటిని ఆయిల్ ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్ ఫ్రై చేసుకుంటాం.
అండ్ కార్న్ ఫ్లోర్ ని మిక్స్ చేసి ఆయిల్ లో డీప్ ఫ్రై అయితే ఫస్ట్ చేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేసే ముందే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. నేను ఫస్ట్ వేయచ్చా? ప్రాన్స్ అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. జస్ట్ కారం అండ్ కొంచెం కార్న్ ఫ్లోర్, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దాన్ని మిక్స్ చేసుకున్న ప్రాన్స్ ని ఫ్రై అయితే చేసుకుంటున్నారు. తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేస్తారు అనమాట. తడక ప్రిపేర్ చేస్తారు కదా దీనికోసం, దానికే కదా మీరు అది పాన్ పెట్టింది.
అవునండి,
సో ఇప్పుడు ఇంట్లో కూడా తడక ఈజీగానే ప్రిపేర్ చేసుకోవచ్చా?
తడక ఈజీగా చేసుకుని దాంట్లో మసాలా కూడా యాడ్ చేసుకుంటాం మనం.
ఓకే
తడకలనే మసాలా యాడ్ రెండు యాడ్ చేసుకుని ప్రాన్స్ ఫ్రై అయ్యి దాన్ని చేసి స్టార్ట్ చేసేస్తాం.
ఓకే. సో ప్రాన్స్ అయితే ఫ్రై అయిపోయింది. చాలా ఏమంటారు మంచి సౌండ్ అయితే వస్తుంది క్రిస్పీగా. సో వీటిని ఇప్పుడు తడకా వేసుకుంటారు. తర్వాత కొంచెం ఆనియన్ లైట్ గా ఫ్రై అయ్యాక యాడ్ చేస్తున్నారు. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఆనియన్ కొంచెం ఫ్రై అయ్యాక గార్లిక్ యాడ్ చేసి తర్వాత అందులో గ్రీన్ చిల్లీ యాడ్ చేస్తున్నారు. పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని దాన్ని యాడ్ చేశారు. నెక్స్ట్ కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నారు. కొంచెం పసుపు కలర్ కోసం. అండ్ వీళ్ళు యాక్చువల్లీ ఏ రెసిపీ చేసినా వీళ్ళు న్యాచురల్ కలర్స్ తోటే కలర్ తీసుకోవడానికి చూస్తున్నారు, పసుపు కారం తోటే. కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నారు. నెక్స్ట్ టేస్ట్ కోసం కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నారు. Red chilli powder, 3 mango powder, dhania powder, jeera powder, garam masala. ఈ గరం మసాలా ఎలా ప్రిపేర్ చేశారండి?
ఇలాచి ఈ లవంగ్ తోటి ప్రిపేర్ చేస్తామండి మేము.
ఓకే ఓకే
లైట్గా వేడి చేసేసుకొని దాని పౌడర్ కొట్టేసుకుంటాం మేము.
ఓకే ఓకే. సో వీళ్ళ ఓన్ గా ప్రిపేర్ చేసిన గరం మసాలా అన్నమాట. నెక్స్ట్ కసూరి మేతి, అందులో కొంచెం లెమన్ అయితే స్క్వీజ్ చేస్తున్నారు. కొంచెం లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందాక ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్న ప్రాన్స్ యాడ్ చేశారు. కొంచెం కోకోనట్ పౌడర్ యాడ్ చేస్తున్నారు దాంట్లో. ఫైనల్లీ గార్నిష్ కోసం ధనియా వేశారు. సో అయిపోయింది రెసిపీ. So recipe సో ఇప్పటి వరకు మనం పాయ చాలా చోట్ల నేనైతే టేస్ట్ చేశాను. ఆల్మోస్ట్ హైదరాబాద్లో ఉన్న అన్ని పాయాస్ నేను టేస్ట్ చేశాను. ఇది బలగం బొక్కల చారు అంట. సో ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి నేను మీకోసం చెప్తాను. చాలా డిఫరెంట్గా ఉందండి. అసలు ఈ పాయాస్కి దీనికి అసలు సంబంధమే లేదు. ఇది ఒక డిఫరెంట్ టేస్ట్. నాకు టమాటా సూప్ మిక్స్ చేసిన టైప్లో లాగా అనిపిస్తుంది. విత్ ఆ బ్రూత్ టచ్ అవుతుంది అనమాట. అంటే ఆ బోన్ సూప్ ఏదైతే ఉందో అది అండ్ టమాటా ఎక్కువ కాంబినేషన్లో ఉంది. ఇది చిల్లీ బేబీ కార్న్, ఇది వెజ్ వాళ్ళ కోసం. సో ఇక్కడ వెజ్ కూడా చాలా స్పెషల్ అనమాట. సో దీని టేస్ట్ చూసి చెప్పేద్దాం. చాలా బాగుంది. క్రిస్పీ కార్న్ అందరి ఫేవరెట్ ఎలానో ఇది ఒకసారి ట్రై చేసినాక అందరికి ఇది ఒక ఫేవరెట్ డిష్ అయితే అవుతుంది డెఫినెట్ గా. రాజమండ్రి రొయ్యల వేపుడు. సో ఇది
కరీంనగర్ కోడి
కరీంనగర్ కోడి వింగ్స్. సో సూపర్ క్రంచీ, అసలు మంచిగా ఉంది. సో టేస్ట్ చేసి చెప్పేస్తాను. చాలా బ్యాలెన్స్డ్ ఫ్లేవర్స్ అన్నమాట, చాలా బాగుంది. ఖచ్చితంగా ఇక్కడ మేము యాక్చువల్లీ పిక్ చేసుకున్నవన్నీ రెగ్యులర్గా ఫాస్ట్ మూవింగ్ ఐటమ్స్ అనమాట. సో నేను తిని ఇది బాగుంది అని చెప్పింది ఎందుకోసం అని అంటే, మీరు ఎప్పుడన్నా ఇక్కడికి వస్తే డెఫినెట్గా ఈ ఐటమ్స్ ట్రై చేయొచ్చు అని చెప్పి. సో కరీంనగర్ కోడి వేపుడు also must try. And veg లో this corn, దీని పేరు ఏంటండి, చిల్లీ బేబీ కార్న్ కూడా చాలా బాగుంది. అంటే మంచి టేస్ట్ అనమాట. అది ఒక క్రిస్పీ కార్న్ మించి ఉంది. అండ్ సీ ఫుడ్ లవర్స్కి అయితే స్టార్టర్స్ లో ఈ ప్రాన్స్ బాగుంది చాలా. వెజ్ సో ఇది ఒకసారి టేస్ట్ చూద్దాము. వెజిటేరియన్ ఇష్టపడే వాళ్ళ కోసం ఒక మంచి ఫ్లేవర్డ్ రెసిపీ ఇది. సో ఇది చాలా డిఫరెంట్గా ఉంది. అంటే ఇప్పుడు మనం పచ్చిమిర్చి డైరెక్ట్గా తింటే కారంగా ఉంటది కదా, కానీ ఖచ్చితంగా పచ్చిమిర్చి ఫ్లేవర్ అయితే తెలుస్తుంది ఈ రెసిపీలో. చాలా డిఫరెంట్గా ఉంది. ఒక ఫ్లేవర్డ్ రైస్ తోటి పన్నీర్ చాలా బాగుంది ఇది.
mutton ghee roast.
Okay, this is mutton ghee roast. అసలు ఇది ఎంత రెడ్గా ఎలా ఉందో, తింటే తింటే కారంగా ఉంటుందో ఎలా ఉంటుందో చూడాలి. పలావ్స్ లో గీ రోస్ట్, ఆ గీ ఫ్లేవర్ ఎక్కువ తెలుస్తుంది మటన్కి. అండ్ ఆ పీస్ కూడా చాలా మంచిగా ఉంది అనమాట, చాలా మెత్తగా అలా. క్లాసిక్ మింట్ మొజిటో చాలా రిఫ్రెషింగ్ గా ఉందండి మింట్. నాకైతే ఇది బాగా నచ్చింది. వీటన్నిటిలో ఈ ఆరెంజ్ తో కూడా కంపేర్ చేస్తే నాకు these mint classic mint అనేది చాలా బాగా నచ్చింది.
సమ్మర్ లో వేడివేడిగా మధ్యాహ్నం లంచ్ కోసం వచ్చినప్పుడు ఫస్ట్ ఇది స్టార్ట్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది, చాలా రిఫ్రెషింగ్ గా ఉంది బేసిక్ గా. And this is summer special mango lassi అన్నమాట. సో ఈ లస్సీ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఫుల్ క్రీమ్ తోటి, చాలా మ్యాంగో ఫ్లేవర్స్ తోటి చాలా బాగుంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ డిజర్ట్స్ లోకి వెళ్ళిపోదాం. చాలా ఇష్టం నాకు జున్ను అంటే. సో this is matka జున్ను, అంటే కుండలల్లో చేస్తారా దీన్ని. చాలా ఫ్రెష్ అండ్ డెలిషియస్ గా ఉంది చూడ్డానికి అయితే. సో ఇది కూడా టేస్ట్ చేసి చెప్తాను. సూపర్, అసలు చాలా బాగుంది ఆప్రికాట్ డిలైట్ కూడా. ఏదో హైప్ ఇస్తున్నానని కాదు, జనరల్గా నేను పిక్ చేసుకున్నప్పుడే వీళ్ళని అడిగాను, ఇక్కడే రెగ్యులర్గా వచ్చేవాళ్ళు ఫాస్ట్ మూవింగ్ ఐటమ్స్ ఏది ఉంటుందో మాకు అవే ఇవ్వండి, మేము కూడా అవి తిని రివ్యూ చేస్తాం ఎలా ఉందా అని చెప్పి. అండ్ ఆల్సో వీళ్ళు చెప్పినట్టు మీరు ఎప్పుడైనా వచ్చి మీకు నిజంగా జనరల్ అందరికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, ఏదైనా రెసిపీ ఎట్లా ట్రై చేయాలి, అరే ఇది బాగుంది మేము కూడా ఇంట్లో ట్రై చేస్తే బాగుంటుందా అని. మీరు ఎప్పుడైనా పర్టికులర్గా గుంటూరు కారం వస్తే ఏదైనా రెసిపీ మీకు నచ్చితే లోపలికి మీరు కిచెన్లో విజిట్ అయ్యి వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు ఎలా చేస్తారని. అండ్ మీరు ఇంట్లో కూడా ట్రై చేయొచ్చు, అదొక ఆప్షన్ ఉంది. So this is our review. And మీరు కూడా వచ్చినప్పుడు ఈ డిజర్ట్స్ అన్ని అండ్ ఈ ఐటమ్స్ అన్ని మీరు మస్ట్ ట్రై చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks a lot.